హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ దొండకాయ మసాలా కర్రీ చేసుకుందామండి. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని దొండకాయలని బాగా శుభ్రంగా కడిగేసుకొని అలా నిలువుగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. మంచిగా మసాలాల్ని దాంట్లో పట్టేటట్టు నిలువు కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. దాంట్లో కావాల్సిన పదార్థాలను ఫ్రై చేసుకోవాలి. గుప్పెడు పల్లీలను తీసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. మంచిగా అది గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ ధనియాలు తీసుకోవాలండి. ధనియాలు తీసుకుని దాంట్లో కూడా అది కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి, చల్లగా అవ్వనివ్వాలి. జీలకర్ర 2 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా తీసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ నువ్వులు కూడా ఫ్రై చేసుకోవాలి. మంచిగా చిటపటలాడించిన తర్వాత ఫ్రై అయిన తర్వాత పక్కన తీసుకోవాలి. కొద్ది కొబ్బరి ముక్క అండి, గరం మసాలా అది లవంగాలు పట్ట అది కూడా ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలండి మెత్తగా పేస్ట్ అయ్యే వరకు. ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దొండకాయలను బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన అనేది ఉండకుండా మంచిగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మసాలాలో వేసినా కానీ పచ్చి పచ్చిగా అనిపించకుండా టేస్ట్ మంచిగా వస్తుందండి. ఇలా ఫ్రై చేస్తే అలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లోనే ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి దాంట్లో కొద్దిగా జీలకర్ర వేసుకొని అది ఫ్రై అయిన తర్వాత మంచిగా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన ఒక ఆనియన్ అలా వేసేసుకోవాలండి. వేసిన తర్వాత ఫ్రై చేసుకోవాలి. అది కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. 2 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసేసుకోవాలి. అది కూడా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆనియన్స్ అనేది పచ్చిగా ఉండకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం పేస్ట్ కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి ఫ్రై చేసుకోవాలి. 2 టమాటాస్ని ప్యూరీ చేశానండి. టమాటో ప్యూరీ దాంట్లో వేసుకొని అది కూడా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. మంచిగా టమాటా మొత్తం ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత కారము, పసుపు, ఉప్పు మొత్తం వేసి కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత ఇందాక పేస్ట్ చేసాం కదండి, అది మొత్తం మసాలాలను కూడా వేసేసుకోవాలి. అది కూడా బాగా ఉడకనివ్వాలి. మంచిగా పచ్చివాసన అనేది కూడా లేకుండా మొత్తం ఉడకనిస్తే మంచిగా టేస్ట్ బాగా వస్తుందండి. అడగంటకుండా చూసుకుంటూ బాగా కలుపుతూనే ఉండాలండి. కొద్దిగా వాటర్ పోసుకోవాలి. మొత్తం దగ్గరకు అయిపోయిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకున్న తర్వాత ఇందాక దొండకాయలను ఫ్రై చేసుకున్నాం కదండి, అది దాంట్లో వేసుకోవాలి. మంచిగా దొండకాయలు మసాలా మంచిగా కలిపేటట్టు కలుపుకోవాలి. మంచిగా ఉడకనివ్వాలి. ఒక 5-10 మినిట్స్ అలా ఉడకనిస్తే టేస్ట్ బాగా వస్తుందండి. మొత్తం పైకి ఆయిల్ తేలే వరకు ఫ్రై చేసుకోవాలి, ఉడకనివ్వాలి బాగా. మంచిగా ఆయిల్ మొత్తం పైకి తేలిన తర్వాత కొత్తిమీర వేసుకొని కలిపేసుకోవాలండి. టేస్టీ టేస్టీ దొండకాయ మసాలా కర్రీ రెడీ అయిందండి. చపాతీలోకైనా రైస్లోకైనా టేస్ట్ బాగా వస్తుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.